RGR 9 news కి స్వాగతం.
పైన బోర్డు నుంచి.
ఆల్రెడీ మన దగ్గరే sub collector sir దగ్గర bind over both parties చేయించారు సార్. Sir నమస్తే సార్, ఎస్వీఎస్ఎన్ సార్. సార్ లేదు సార్, తమరి దగ్గరే ఆల్రెడీ బోత్ పార్టీస్ని కూడా బైండ్ ఓవర్ చేయించాం సార్. ఎంసీ నెంబర్ కూడా ఆల్రెడీ నడుస్తుంది సార్. వాయిదాలు కూడా తిరుగుతున్నాయి సార్. ఉంది సార్, మన నడుస్తుంది సార్. ఇద్దరినీ చేసాం సార్ ఆ రోజు రెండు కేసులు. Sir I don't know sir, ఒకసారి వెరిఫై చేస్తాం సార్. చేసి sir, both case in PT sir, pending in trial sir. IPC cases sir, both are IPC.
అప్పుడు పరిస్థితులు అలా ఉండే కదా, అప్పుడు రాజకీయం అలా ఉండే కదా.
307 పెట్టమంటే 307కి దానికి ఒక గ్రావిటీ అనేది ఉంటుంది సార్. 307 పెట్టాలంటే సివియర్ ఇంజురీస్ అయి ఉండాలా, ఏదైనా వెపన్ వాడి ఉండాలి సార్, కత్తి కానీ కొడవలి. Sir okay sir, okay sir. Sir
మళ్ళీ చెప్పండి, 307 పెట్టాలంటే దేంతో కొట్టుండాలా?
సార్ ఏదైనా కానీ వెపన్ కొడవలి కానీ.
కోర్టు ఆ తర్వాత రెండు కేసుల వల్ల హైకోర్టులో ఉన్నాయి. కానీ అధికారులు అదేవిధంగా కోర్టు నిర్లక్ష్యం చేయడంతోనే మాది అన్యాయకృతమైంది. కోర్టు పరిధిలో ఉన్నప్పుడు అది సాగు చేయకుండా ఆపండి అనేది మా రిక్వెస్ట్ సార్. ఎందుకంటే చెరువు లేకపోవడంతో భూగర్భ జల అడుగంటుపోయింది. అదేవిధంగా రైతులు వ్యవసాయ కూలీలంతా కూలీలుగా మారి సాగు చేస్తారు.
ఇప్పుడు ఏంటి, చెరువుని సాగు చేస్తున్నారు, చెరువు సాగు చేస్తున్నారు, సాగు చేయొద్దు అంతే కదా. సాగు చేయడం వల్ల నష్టం ఏంటి?
కోర్టులోనూ ప్రైవేట్ భూమి సార్, అది సాగు చేస్తారు.
నీళ్ళు పూర్తిగా ఎండిపోయినాయి.
పశువులకి నీళ్ళు లేకుండా అయిపోయినాయి.
ఒకసారి రండి సార్, చూడండి, చెరువులను సందర్శించండి.
కింద ఒక 50 ఎకరాలు కూడా సాగుకు అనుకూలం.
సరే, ఇప్పుడు మీరు అందరూ వచ్చినారు కాబట్టి ఊరు వాళ్ళు లోపల రిప్రజెంటేషన్ ఇచ్చేసేయండి, దీన్ని నేను ఫాలో అవుతాను. వాళ్ళు మీకు స్లిప్ కూడా ఇస్తారు. మీరు ఈ రిప్రజెంటేషన్ ఇచ్చినట్టుగా మీకు స్లిప్ కూడా ఇస్తారు. 30 రోజుల సమయాన్ని ఇస్తారు. ఫిజికల్గా ఇన్స్పెక్షన్ చేయడానికి నేను ఎంఆర్ఓని తీసుకొని వస్తాను. నేను అప్పుడే వస్తే లాభం లేదు, ఇక్కడ అధికారులను తీసుకొని వస్తాను.
సార్, ఏం లేదు, గతం నుంచి చాలా మంది దీనిపైన వాగ్దానం చేసి మర్చిపోయినారు.
వాగ్దానం లేదు, ఇది పని.
కాకపోతే మనము మీ ద్వారా దీన్ని
నేను పని విధానం చెప్తాను. ఇప్పుడు నేను ఫోన్ చేసి అందరూ వెళ్ళిపోండి ఊరు అని చెప్పడం కరెక్ట్ కాదు కదా, అది దౌర్జన్యం అవుతుంది, చట్టం మన చేతిలో తీసుకున్నట్టు ఉంటుంది. మీకు పని కావాలని నా దగ్గరికి వచ్చారు, పని అవుతుంది, సరేనా? ఈరోజు భారతీయ న్యాయ సంహిత 2023 చట్టం అమల్లోకి వచ్చినటువంటి రోజు. ఇప్పటిదాకా ఉన్నటువంటి ఐపీసీ చట్టాలు కానీ, ఎప్పుడో 1800 సంవత్సరాల్లో పెట్టినటువంటి పాత చట్టాల స్థానంలో భారతదేశం కొత్త చట్టాన్ని తీసుకురావడం ఈరోజు ఎంతో సంతోషించదగ్గ విషయం. ఎప్పుడో పాత పరిస్థితులకు తగ్గట్టుగా అప్పుడు చట్టాలుంటే, ఈరోజు పరిస్థితులు తగ్గట్టుగా న్యాయ వ్యవస్థలో కానీ పోలీస్ వ్యవస్థల్లో కానీ ప్రజల హక్కులు కాపాడటంలో ప్రత్యేక చట్టాన్ని తీసుకొచ్చినటువంటి నరేంద్ర మోదీ గారికి, భారత ప్రభుత్వానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకునే రోజు. ప్రజలందరూ కూడా బాగుండాలి, ప్రజలకు అవసరమైనటువంటి హక్కులైనా లేదా న్యాయం కావాల్సినప్పుడు అవసరమైనటువంటి చట్టాలైనా సరే దీంట్లో పొందుపరచడం జరిగింది. ఈ రోజు అమల్లోకి వస్తున్నందుకు, పేర్లు మార్పు చేసినందుకు ప్రత్యేకంగా మనము అభినందించాల్సిన సందర్భాన్ని గుర్తు చేస్తూ పోలీసు వారితో కలిపి ఆదోని కర్నూలు జిల్లాలో మేము అవగాహన కార్యక్రమాన్ని ఈరోజు లోపల అందరు ఆఫీసర్లతో కలిపి చేపట్టాం. బయట కూడా ప్రజలకు, ప్రజా సంఘాలకి, అవసర అడ్వకేట్లకి, మిగతా ప్రొఫెషనల్స్కి అందరికీ కూడా ఈ చట్టం మీద పూర్తి అవగాహన కల్పిస్తాం.